Chandrababu Naidu గారి నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వం.
మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్.
నమస్కారం, నా పేరు సుదర్శన రమేషు. నేను నెల్లూరు జిల్లా రేషన్ డీలర్ల సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిగాను అలాగే రాష్ట్ర సంఘానికి కోశాధికారిగాను పనిచేస్తున్నాను. ఈరోజు నెల్లూరు జిల్లాలో గల పదిహేను వందల పదమూడు మంది రేషన్ డీలర్లకు ఎంతో ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై మూడు కుటుంబాలకి, అలాగే జిల్లాలో ఉన్నటువంటి పదిహేను వందల పదమూడు మంది రేషన్ డీలర్ల కుటుంబాలకి పండుగ వాతావరణం వచ్చినట్లుగా ఉంది. ఎందుకంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేషన్ డీలర్ల నాలుగు సంవత్సరాల కోరికని ఈరోజు తీర్చడం, రేషన్ డీలర్ల యొక్క కళ్ళల్లో ఆనందాన్ని నింపడం, ఈరోజు ఎండియు వ్యవస్థని ప్రవేశపెట్టి గత ప్రభుత్వం ప్రవేశపెట్టి నాలుగు సంవత్సరాలు దాటితే ఆ వ్యవస్థని ఈ రద్దుపరిచి రేషన్ పంపిణీ వ్యవస్థ సరిగా చేయడం లేదు, రేషన్ డీలర్ల ద్వారా అది సాధ్యమవుతుందని చెప్పి ఈ రేషన్ డీలర్లకి లాగిన్ ఇచ్చినటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితుల్లో జూన్ ఒకటో తారీఖు నుంచి రేషన్ డీలర్లు మా హక్కును మేము సాధించుకొని ఈరోజు రేషన్ డీలర్లందరూ వారి యొక్క షాపుల్లో రేషన్ పంపిణీకి సన్నద్ధమయ్యి మేము ప్రభుత్వానికి మాకు ఈ పంపిణీ విధానాన్ని ఇచ్చినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము జీవితాంతం రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ గారికి మా రాష్ట్ర రేషన్ డీలర్ల కుటుంబ సభ్యుల తరపున మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా మా పోరాటం ఈ రోజుతో ఫలించింది. మా బాధలు ప్రభుత్వం వినింది. అలాగే మా యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.